హలో హాయ్ అండి, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఎట్లున్నారేంది? దాదాపుగా ఈ వీడియో తీసి అయితే నెల రోజులు అవుతుందన్నమాట. ఎడిటింగ్ చేసి వీడియో పెట్టేంత టైం అయితే అస్సలే సరిపోలేదు. ఎందుకక్క రోజు వీడియోస్ పెడుతున్నారు కదా అంటారా? చిన్న చిన్న వీడియోస్ అయితే పెడుతున్నాను. ఈ వీడియో అయితే ఎందుకో ఎడిటింగ్ చేసేంత ఓపిక అయితే నాకు రాలేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేకుండే అన్నమాట. అందుకే ఫైనల్లీ అయితే నెల రోజుల తర్వాత అయితే ఈ రోజు అయితే ఎడిటింగ్ చేసి ఇంకా వీడియో అయితే పెట్టేస్తున్నాను. అదేనండి వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే కజ్జికాయలు అంటాము, మా సైడ్ కజ్జికాయలు అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నేనే ఓన్గా యూట్యూబ్లో రెసిపీ చూసి కజ్జికాయలు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. పండగలప్పుడైతే అమ్మతో జస్ట్ కూర్చొని హెల్ప్ చేసేదాన్ని, కానీ నా సొంతంగా ఎప్పుడు నేను కజ్జికాయలు ట్రై చేయలేదన్నమాట. ఇంకా ఎన్ని రోజులు అలా ఉంటాను చెప్పండి? మనకు కూడా పిల్లలు పెద్దగా అవుతున్నారు, మన పిల్లలకు కూడా చేసి పెట్టాలి కదా. అందుకే ఇంకా నేను అన్నీ నేర్చుకోవాల్సిందే అని పట్టు పట్టేశాను. అందులోనూ నేను నేర్చుకుంటూ వీడియో తీస్తూ మీకు కూడా చెప్పేయచ్చు కదా. అందుకే ఈరోజు అయితే కజ్జికాయలు చేసేద్దాము. ఎలా వచ్చాయనేది మీరైతే కామెంట్ చేయండి వీడియో మొత్తం చూసేసి. అండ్ ఏమైనా మిస్టేక్ ఉంటే కూడా నాకు చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. ఫస్ట్ అయితే కడాయి తీసేసుకొని ఒక కప్పు దాకా పల్లీని అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే సేమ్ కప్పుతో ఇంకో కప్పు నువ్వుల్ని తీసుకొని అవి కూడా ఫ్రై చేసేసుకొని పల్లీలో కలుపుకొని కొద్దిసేపు చల్లార్చుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేసి, లేదా మీరు గీ అన్న వేయచ్చు, నేనైతే కొంచెం గీ యాడ్ చేశాను. అందులో అదే కప్పుతోనే ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసి బాగా ఫ్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రవ్వను కూడా ఫ్రై చేసుకోండి. నెయ్యితో ఫ్రై చేసుకుంటే ఉంటుంది అసలు స్మెల్ గుమగుమలాడిపోతుంది అనుకోండి. బొంబాయి రవ్వ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పులో తీసుకొని అది కూడా చల్లారనివ్వండి, పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకా మనం మైదా పిండి అయితే కలుపుకుందాము. నేనైతే ఈ ఒక కప్పుతోనే చేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాము, అందులోనూ కొంచెం తేడా జరిగిన పిండి వేస్ట్ ఎందుకులే అనేసి నేనైతే ఓన్లీ ఒక కప్పుతోనే చేస్తున్నాను. రియల్లీ నవ్వు వస్తుంది నాకు. ఎంతైనా సరే ట్రై చేసినప్పుడు కొంచెం తక్కువ క్వాంటిటీలో చేస్తేనే బెటర్ అనేది నా ఆప్షన్ అన్నమాట. ఎప్పుడైనా సరే నేను ఏదైనా సరే కొత్తగా ట్రై చేస్తున్నప్పుడు కొంచెంతోనే ట్రై చేస్తాను. అయితే ఇప్పుడు ఒక కప్పు పిండి తీసేసుకొని మంచిగా కొంచెం కొంచెం నీళ్ళు పోస్తూ మంచిగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి అన్నమాట. పిండినైతే చాలా మెత్తగా మంచిగా కలుపుకోవాలి. ఎంత అయితే మర్దన చేసి కలుపుకుంటామో పిండి అనేది అంత మంచిగా అవుతుంది కదా. పిండి ఎంత మంచిగా అవుతే ఇంకా మన కజ్జికాయలు కూడా అంతే ఫ్లఫీగా మంచి క్రిస్పీగా అయితే అవుతాయన్నమాట. చపాతీ ముద్దలా కలుపుకున్న పిండినైతే పక్కన పెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు పల్లీలు ఉన్నాయి కదా, వాటినైతే కచ్చా పక్కగా అయితే కొంచెం మిక్సీ పట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. మరీ పిండి పిండిలాగా కాకుండా కొంచెం బరక బరకగా ఉంటేనే మనకు తింటున్నప్పుడు నోట్లో తగిలి ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది. తర్వాత వచ్చేసి కొబ్బరి పొడి కావాలి. ఇంకా కొబ్బరి పొడి అయితే నా దగ్గర లేదు. నా దగ్గర అయితే ఇంకా కొన్ని కొబ్బరి ముక్కలు అయితే ఉన్నాయి. వాటినైతే నేను మిక్సీ పట్టేసుకుందాం అనేసి మిక్సీ పట్టేసుకున్నాను. కొబ్బరిని కూడా ఇలా బరకగా అయితే మిక్సీ పట్టేసుకోండి.
కొబ్బరి పొడి కంటే ఇలా మన దగ్గర ఉన్న కొబ్బరితోనే ఇలా పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే చక్కెర అన్నమాట. ఇంకా చక్కెర కలపాల్సిందే కదా ఖచ్చితంగా, కజ్జికాయలలో స్వీట్ ఉండాలి. నేనైతే చక్కెరకు బదులుగా అయితే బెల్లం తీసుకుంటున్నాను. నా దగ్గర అయితే ఈ చిన్న చిన్న క్యూబ్స్ బెల్లం అయితే ఉంది అన్నమాట. నువ్వులు, పల్లీలు, కొబ్బరి అంతా ఒక్కొక్క కప్పు తీసుకున్నాం కదా, కొంచెం బెల్లం మాత్రం వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నాను. కొబ్బరిని చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట మిక్సీ పట్టిన తర్వాత. ఇంకా కొబ్బరి కూడా కొంచెం బరకగానే మిక్సీ పట్టేసిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే ఒక గిన్నెలోకి అయితే కలిపేసుకుందాము. ఫస్ట్ అయితే కొబ్బరి పొడి, ఇంకా ఫ్రై చేసుకున్న రవ్వ, ఇంకా మిక్సీ పట్టుకున్న బెల్లము, నువ్వులు పల్లీల్ని కలిపి మిక్సీ పట్టుకున్నాను కదా, అది కూడా ఈ గిన్నెలోకి అయితే కలిపేసుకొని ఒక స్పూన్ తీసుకొని మంచిగా అయితే కలిపేసుకోండి. మొత్తము మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇంకా ఆప్షనల్గా దీంట్లో అయితే ఇంకా తెల్ల పుట్నాలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. అవి వేయడం వల్ల మా హస్బెండ్కి అయితే ఇష్టం ఉండదంట, కజ్జికాయలలో అవి ఎప్పుడు వేయొద్దంట. ఇంకా పెళ్ళికి ముందు నుంచి ఆ అలవాటు ఉందంట, ఇంకా మా అత్త వాళ్ళు చెప్పారు. అందుకని నేను పుట్నాలు అయితే యాడ్ చేయట్లేదన్నమాట. మా అత్తయ్య వాళ్ళైతే పుట్నాలు వేసినా కూడా తన కోసం సపరేట్గా పుట్నాలు వేయకుండా అయితే చేసేవాళ్ళంట. ఇప్పుడు ఆ కలుపుకున్న పొడి గిన్నెను కొద్దిసేపు పక్కన పెట్టేసి ఇప్పుడైతే మనం చిన్న చిన్న చపాతీస్ లాగా చేసేసుకొని కజ్జికాయలు ఒత్తుకోవడమే అన్నమాట. ఇప్పుడైతే నేను కొంచెం కొంచెం పిండి తీసేసుకొని ఇలా రౌండ్గా చపాతీ లాగా అయితే చేసేసుకున్నాను. చాలా మందికి చేత్తోని కూడా చేసేస్తారు, చాలా పర్ఫెక్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే. ఇంకా నేనైతే ఇది ఉంటుంది కదా, ఇలా కజ్జికాయల షేప్ వచ్చే పీట ఉంటుంది కదా, దాంట్లో వేసి అయితే చేస్తున్నా అన్నమాట. ఇలా చపాతీని అయితే మంచిగా పెట్టేసుకొని అందులోకైతే మనం ముందుగా కలుపుకున్న పొడి ఉంది కదా, ఆ పొడితోనైతే మనకు చపాతీలో ఎంతైతే నిండుతుందో ఒక స్పూనా వన్ అండ్ హాఫ్ స్పూనా అట్లా చూసుకొని మనం ఆ పొడిని అయితే వేసుకోవాలన్నమాట. అలా వేసేసుకొని ఇంకా కజ్జికాయలను అయితే ఇంకా మెల్లిగా ఒత్తుకోవడమే. ఒత్తుకున్న తర్వాత ఆ షేప్ని చూసైతే మస్తు హ్యాపీగా ఫీల్ వచ్చింది నాకైతే. ఎందుకంటే ఏదైనా సరే కష్టపడి చేసినప్పుడు ఆ ఫీలింగే వేరు కదా, అది కూడా పర్ఫెక్ట్ వస్తే. ఇక్కడ చాలా టెన్షన్ పడిపోతున్నాను, సరిగ్గా వస్తుందా, నేనేమైనా ఎక్కువ వేసేసానా అనేసి. నాకేందంటే ఖాళీ ఖాళీగా ఉంటే ఇష్టం ఉండదు, నేను కజ్జికాయ మొత్తం నిండుగా ఉండాలి అనిపించింది, అందుకే మొత్తం నిండుగా వేసేసి చేసేసాను. చాలా మంచిగా వచ్చింది షేపు. వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. నెక్స్ట్ అయితే చేత్తో చేసి చూపిస్తాను. చేత్తో కూడా నేర్చుకోవాలి కదా, ఎన్నిసార్లు అని పీటలతో చేస్తాను చెప్పండి. ఇంకా చపాతీ అయితే ఇలా పెట్టేసుకొని ఒక సైడ్ అయితే మంచిగా వాటర్తో తడిపేసుకొని ఇంకో సైడ్ నుంచి అయితే ఇలా ఫోల్డ్ చేసి కప్పేసుకోండి. ఇలా మొత్తం క్లోజ్ చేసి ఇలా ప్రెస్ చేయండి, మంచి షేప్ అనేది అయితే వస్తుందన్నమాట.
మీకు నేను చెప్పాల్సింది కాదు, నాకే మీరు చెప్పాలి. ఏమన్నా మిస్టేక్ ఉంటే కామెంట్లో అయితే చెప్పండి. నేనైతే ఈ వీడియోస్ చూసి అయితే చేశానన్నమాట. నాకు పెద్ద ఎక్స్పీరియన్స్ ఏం కాదు. కొంచెం అమ్మ ఎలా చేస్తుందో అలా కూడా చేసేసాను. చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చాయో.
నేను మొత్తం పిండితో చేసేసి ఒక సైడ్ అంతా పెట్టేసాను అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. నేనైతే మంచిగా ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను. మరీ ఎక్కువ హీట్ అయితే ఉండొద్దు ఆయిల్, ఎందుకంటే పైన పైన అనేది కజ్జికాయలు మాడిపోతాయి, లోపల అనేది అంత కుక్ అవ్వదన్నమాట.
అందుకే మీడియం ఫ్లేమ్‌లో అయితే ఆయిల్ పెట్టేసి ఇప్పుడైతే మెల్లిమెల్లిగా ఒకటొకటి పెట్టుకుంటూ డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇలా ఒకటొకటి వేస్తూ ఇంకా నా కడాయి అయితే చాలా చిన్నగుంది కాబట్టి నేను త్రీ are four పీసెసే వేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే కడాయిలో పట్టాలి కదా! మళ్ళీ ఇరుకుగా వేసేస్తే అవి ఫ్రై అవ్వవు సరిగ్గా. అండ్ ఇలా వెయ్యంగానే అసలు టర్న్ అయిపోతున్నాయన్నమాట. అందుకే నేనే టర్న్ చేసేసాను. కాకపోతే ఈ పొగలు పొగలు ఎందుకొచ్చిందో అంతగానం నాకైతే అర్థం కాలేదు. ఆహ్, అంటే అలానే వస్తదో ఏందో మరి తెలియదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మొత్తం నురగ నురగగా వచ్చింది కదా! అది ఎందుకొస్తదో అనేది నాకు అర్థం కాలేదు. మళ్ళీ సెకండ్ టైమ్ వేసాను కదా! అప్పుడైతే ఆ నురగ రాలేదు. అండ్ ఇప్పుడు ఒక సైడ్ నుంచి మళ్ళీ ఇంకో సైడ్ అయితే మంచిగా టర్న్ చేసుకోండి. చాలా ఫాస్ట్‌గా అయితే పొంగిపోయాయన్నమాట. పూరీలైతే ఎలా పొంగుతాయో అలానే పొంగిపోయాయి. కలర్ చూస్తే నాకు ఇప్పుడు కూడా నోట్లో నీళ్ళొస్తున్నాయి. మళ్ళీ చేసుకుంటే బావుండు అనేసి. చాలా మంచి టేస్ట్ వచ్చింది. నేనే నాకు నేనే నమ్మలేదన్నమాట. అంత మంచి టేస్ట్‌కి నాకు నేనే మెచ్చుకున్నాను. అసలు కలర్ చూస్తేనే ఇప్పుడు అనిపిస్తుంది మళ్ళీ అసలు చేసి వన్ మంత్ అవుతుందన్నమాట. మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. కాకపోతే నాకు మస్తు అంటే మస్తు నచ్చింది కజ్జికాయలు. నేనైతే మంచిగుంటేనే మంచిగుంది అని చెప్తాను. బాలేదు అంటే కూడా నేను బాలేదు అని చెప్పేస్తా అన్నమాట మొహం మీదనే. నాకైతే ఈసారి మస్తు నచ్చింది. ఈసారి అనే కాదు, ఈ మధ్య ఏ వంట చేసేసినా ఫస్ట్ టైంకి మంచిగా సెట్ అయిపోతుంది. అదేందో మరి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ కలర్ చూడండి ఎంత మంచిగా ఉంది. నాకైతే కలర్ చూసి మస్తు హ్యాపీ అనిపిస్తుంది. మీరే చెప్పండి, కలర్ చూసి టేస్ట్ చెప్పేసేయండి. మీరు తినకపోయినా సరే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ చాలామంది ఇంకా మన వీడియోస్‌కి అయితే లైక్ ఇవ్వట్లేదు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు. చూస్తున్నప్పుడు కింద ఒక చిన్న లైక్ బటన్ ఉంటుంది కదా! దాని మీద కనుక మీరు క్లిక్ చేస్తే నాకైతే ఒక లైక్ అయితే వచ్చేస్తది.
చెయ్యి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వావ్, ఎంత టేస్టీ.
అండ్ బాయ్ మరి ఫ్రెండ్స్, ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.